ఫ్రెండ్స్, నా చేతిలో కనిపిస్తున్న ఈ చేప పేరు puffer fish అంటారు. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. దీన్ని పార్ట్నర్ని అట్రాక్ట్ చేయడానికి ఇది సముద్రంలోనే ఆర్కిటెక్చర్కి మించిన మంచి కట్టడం ఒకటి కడుతుంది. ఏడు రోజుల పాటు శ్రమించి అందమైన ముగ్గు లాంటి ఒక కట్టడాన్ని కడుతుంది. ఇది చూసిన ఆడ puffer fish ఆ ముగ్గుని పరిశీలించి దానికి అట్రాక్ట్ అయితే దీని ముగ్గులోకి దిగుతుంది. ముగ్గులోకి దిగిన తర్వాత ఈ మగ puffer fish అనేది ఆడ puffer fish తోటి పని కానించేస్తుంది. ఆ తర్వాత ఇది రెండు కలిసి గుడ్లు పెట్టి అది నెల రోజుల పాటు ఈ puffer fish ఆ గుడ్లను పొదుగుతుంది. చూడండి ఎంత అద్భుతమైంది కదా. సముద్ర జీవుల్లోని ప్రపంచంలో అతి ఎక్కువ పాయిజన్ కలిగిన చేపల్లోని ఇది ఒకటని చెప్పొచ్చు. ఇదైతే ఇప్పుడైతే ప్రాణంతో ఉంది, ఎవరు తినరు ఇది, ఎందుకంటే పాయిజన్ కలిగి ఉంటుంది కాబట్టి. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూడండి, ఈ చేపని ఇప్పుడే విడిచిపెట్టేద్దాం.